కొన్ని కంటి సమస్యలు ఉంటాయి, కంట్లో నీరు రావడం అని.
అవును.
దాన్ని ఏమంటారు అసలు? దాని పరిష్కారం ఏంటి? అది ఎవరికి వస్తుంది?
కంటిలో నీరు రావడం అనేది అంటే వేరియస్ డిసీజెస్లో వస్తాయి కంటిలో నీరు రావడం. దాంట్లో ఇప్పుడు మనం అట్ ప్రజెంట్ ఏదైతే ఫేస్ అవుతున్నామో దాన్ని డ్రై ఐ సిండ్రోమ్ అంటారు. దాన్ని కంప్యూటర్ విజన్ సిండ్రోమ్ అని అంటాం. స్పెషల్గా ఈ IT professionals వాళ్ళు బాగా సేపు స్క్రీన్ చూసే వరకు ఏమవుతుంది అంటే ఆ బ్లింకింగ్ టైం అనేది తగ్గుతుంది. న్యాచురల్గా మన బాడీలో ఒక ఫినామినన్ ఉంటుంది. ఎప్పుడైతే మనం బ్లింక్ చేస్తామో అప్పుడు కొత్త టియర్ ఫిల్మ్ అనేది ఫామ్ అవుతుంది. కానీ మనం కాన్సన్ట్రేషన్ ఎక్కువ అయ్యేసరికి ఆ బ్లింకింగ్ అనేది తగ్గిపోతుంది. బ్లింకింగ్ తగ్గేసరికి ఆ లోపల ఏవైతే ఐలో గ్లాండ్స్ ఉన్నాయి అవి బ్లాక్ అవుతూ ఐదర్ కంట్లో నుంచి నీళ్ళు రావడము లేదా డ్రైనెస్ రావడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాటికి కూడా మనం ఇక్కడ ఓరల్ ట్రీట్మెంట్ కూడా ఇస్తాము. వేరియస్ థెరపీస్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఆ థెరపీస్ చేస్తూ కూడా మనం ఈ ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకోవచ్చు.
ఓకే. అలాగే కంటి లోపల రెటీనా దగ్గర నీళ్లు ఫామ్ అవడం అని అంటారు కదా, అది ఏంటి?
అవును, దాన్ని వాపు రావడం అంటారు. కంటి రెటినాలో వాపు రావడం అని అంటాము. దాంట్లో ఏంటంటే మెయిన్గా ఇదే డయాబెటిక్ రెటినోపతి ఉంది, అలాగే ARMD అని ఉంది, ఏజ్ రిలేటెడ్ మ్యాక్యులర్ డిజనరేషన్. ఈ కేసెస్లలో ఏమవుతుంది అంటే కంటి లోపల ఒక నరం ఉంటుంది, మ్యాక్యులా అనేది. ఆ మ్యాక్యులాలో వాపు రావడం అనేది వస్తుంది, నీరు రావడం అనేది. అది కొన్ని ప్రోటీన్స్ రిలీజ్ అవుతూ అక్కడ వాపు అనేది క్రియేట్ అవుతుంది. దానివల్ల ఏంటంటే మనం చూపు చూసేటప్పుడు అది వంకరగా కనబడుతుంది, ఇలా కంప్లైంట్స్ చేస్తారు పేషెంట్స్. లేదా హాఫే కనబడుతుంది, హాఫ్ కొంచెం చూస్తున్నాం పైది కొంచెం కనబడతలేదు, ఇలాంటి కేసెస్ ఉంటాయి. వాటిని కూడా మనం ఇక్కడ మెడిసిన్ ఇస్తూ ప్రాపర్గా మన దగ్గర థెరపీస్ చేస్తూ 100% ట్రీట్మెంట్ అనేది చేసుకుంటాం.